Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదండి, ఈ వీడియో అయితే నేను సండే అయితే షూట్ చేశానండి. సండే ఆఫ్టర్నూన్ అయితే ఎగ్ బిర్యానీ చేశాను. చికెన్ అయితే తెచ్చుకోలేదండి. అలాగే ఈవినింగ్ అయితే ఎగ్ ఆమ్లెట్ కావాలి అన్నారు మా హస్బెండు. కాకపోతే నాకు ఎగ్ ఆమ్లెట్ వేయడం అంత బాగా రాదు, సో తనే చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత సింపుల్గా ఆనియన్స్ కట్ చేసి అందులో సాల్ట్ కొంచెం, కారం కొంచెం వేసి గుడ్డ అయితే పగలు కొడుతున్నారు. చాలా సింపుల్గా ఈజీగా చేస్తున్నారు తను. తనే నాకు కూడా వేయించారు. గుడ్డును వేసిన తర్వాత ఇలా బాగా కలిపి తిప్పుకోవాలి. తర్వాత పెనం పైన కొంచెం ఆయిల్ వేసుకునేసి మనం కలుపుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే పెనం పైన వేయాలి. ఇక్కడైతే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువైంది అని చూస్తున్నారు. తర్వాత కొంచెం ఆయిల్ అయితే పక్కకు తీశారు. చూస్తున్నారు కదా, అందులో అయితే కొంచెం కొంచెం మిగిలిపోయి ఉంటుంది కదా, అది కూడా దాంట్లో వేస్తున్నారు. మా హస్బెండ్ అయితే నాకు చాలా చాలా హెల్ప్ చేస్తారండి. మేమైతే ఫ్రెండ్స్ లాగా ఉంటాము, అంతే అండి. ఇలా వేసిన తర్వాత పెనమంతా స్ప్రెడ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుందండి. తను వేస్తే నేను తినిపెట్టాను అంతే. ఫైనల్లీ ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయిందండి.
రసం చేశాను. రసము ఒక ఆమ్లెట్ అయితే సింపుల్గా ఇలా డిన్నర్ అయితే చేసేసామండి Sunday evening. Thanks for watching.